బాగున్నావా?
బాగానే ఉండా.
ఏ సంగతులు?
ఏముందయ్యా, mokkajonna నీళ్ళు పెట్టుకున్నా.
ఉహుం. ఎన్ని ఎకరాలు ఇది పంట?
అట్లా ఇదే అరెకరం.
ఆహా. తాత ఎంత ఉంటుంది నీ వయసు?
నాది ఎంత అండి, డెబ్బై ఆరు.
డెబ్బై ఆరు. వ్యవసాయంలో అంత అనుభవం ఉంది? వ్యవసాయంలో ఎంత అనుభవం ఉంది?
వ్యవసాయంలో ఫుల్ అనుభవం ఉంది.
మీరు ఏమేమి పంటలు పండించారు తాత?
మిరప, మినుము, కంది, వరి.
ఆ, ఆ, ఆ. వరి. వీటిలో మీకు ఇష్టమైన పంట ఏది పండించడానికి?
ఇష్టమైన పంట అంటే మేము పండించినప్పుడు మిరప తోట బాగా ఇష్టంగా ఉంది.
సుమారు ఎన్ని దాకా పండించేవింది?
నేనా ముప్పై గంటలు నలభై గంటల దాకా.
ఏ కాలంలో అది?
ఇంకా ఐదారు సంవత్సరాల క్రితం.
చెప్తాం. పర్వాలేదు తాత, ఆ టైంలో బాగా, ఎందుకంటే ఇప్పుడు పెద్ద మందులు అన్నీ వచ్చినప్పుడు లేవు ఇంత మందులు. ఇప్పుడు మరి ఏం చేస్తున్నారు మరి మీరు?
ఇప్పుడు ఏం చేయట్లా, mokkajonna నీళ్ళు పెట్టుకుంటున్నా. ఒక ఎకరం కంది వేసాను, దాన్ని నరుకుతున్నా.
ఆహా. వేసి ఎన్ని రోజులు అవుతుంది తాత?
జా రెండు నెలల పైన అవుతుంది.
ఆ. రెండు నెలలు పైన అయిద్దా? ఓకే. కండ కూడా అదేలే, ఇప్పుడే కండ కూడా కొద్దిగా ఇదవుతుంది, పెద్ద అవుతుంది చిన్న కండ నుంచి. మరి ఇది దిగుబడి ఎంత వచ్చిందని ఆశిస్తున్నారు ఇప్పుడు?
దిగుబడి మామూలుగా మునుపు వేసినప్పుడు ముప్పై కాడికి వచ్చింది ఎకరానికి.
ఆ.
మరి ఇప్పుడు ఎంతవరకు వచ్చిందో తెలియదు.
అంటే మీకు ఒక అంచనా ఉంటుంది కదా తాత, ఈ సో- పంట మీద ఏ పంట మీద ఒక అంచనా, ఒక అవగాహన ఉంటుంది కదా.
ఒక ఇరవై అవుతాయి అనుకుంటున్నా.
అర ఎకరం ఇరవై క్వింటాలా? పర్వాలేదు తాత. ఇప్పుడు దీనికి దిగుబడి లెక్కలు ఎంత పెట్టుంటారు?
నేనా నాలుగు కట్టలు నాలుగు కట్టలు పెట్టా.
ఆ, ప- పెట్టుబడి నాలుగు కట్టలు. పై మందులు ఏమైనా స్ప్రే చేశారా?
మా
ఏమేం చేశారు తాత?
ఇదే ఇప్పుడు ఈ రకమైన మందులు ఐదారు.
అదే పురుగు మందులు స్ప్రే చేశారా? ఓకే. అయితే లే, కండ కూడా మరీ సైజు లేకపోతే మీడియంగా ఉంది. రేపు కండ ఊరేయటానికి ఏదైనా కర్ర ఏమైనా లావు వస్తుందా?
మరి ఈ విత్తనం ఈ ఏడే వేయటం నేను.
కొత్త ఇత్తనమా? ఆహా. ఏమని చెప్పించారు కొట్టలో ఇత్తనం అడిగినప్పుడు ఏమని ఇచ్చారంటున్నా, దిగుబడి ఎంత వచ్చిందని?
వాడు మద్దు చేను అంటే వాడు
ఆహా, ప్రెసిడెంట్ గారి ఎత్తనం తెచ్చావా? ఆహా. అయితే ఇత్తనం ఆయన ఎంచుకునే ఇత్తనం మంచిగా అంటారు. పెద్ద ఆయన ఊరికి కొద్దిగా అనుభవం ఉన్న వ్యక్తిగా బాగానే చేస్తుంటాడు కదా.
మరి కంది ఇంతదే కానొస్తుంది.
అయితే నిదానంగా చూద్దాం, ఎందుకంటే కొత్త ఇత్తనం అంటున్నావుగా.